విశ్వకర్మ సమారంభాం విశ్వరూపాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వకర్మ మహాభగవానికి జై.
రూపాచార్య
మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం
యా ఇమా విశ్వా భువనాని జుహ్వతిశిరోదా న్యసీదత్పితానః సహాశిషా ద్రవిణమిచ్చమాన ప్రథమచ్చ ద్రవరాన్ ఆవివేశ కిం చిదాసీదధిష్టానః మారంభణం కథమచ్చితో కథాసీతో యతో భూమిం జనయన్ విశ్వకర్మ విద్యాత్మౌర్ణో మహినా విశ్వచక్షో విశ్వచక్షురుతः విశ్వతోముఖో విశ్వతో బాహురుతः విశ్వతస్పాత్ సంబాహుభ్యాం తమతి సంపదత్రే ద్యావా భూమి జనయన్ దేవ ఏకః కిం సుద్వానాం కౌశవృక్షాస యతో ద్యావా పృథివీ నిష్ఠదక్షో మనిషినో మనసా పృచ్ఛాతేతో తద్య తద్యదృష్ట భువనాని ధారయన్న యతే దామని పరమాణి వ్యోమ యా మధ్యమా విశ్వకర్మణు దేవా.
ఓం బలో విశ్వకర్మ భగవానికి స్వయంభూ విశ్వకర్మ భగవానికి, అనంత కోటి తేజ విశ్వకర్మ భగవానికి. ఈరోజు విశ్వకర్మ భగవాను యొక్క ఆవిర్భావ దినోత్సవం. దీన్నే విశ్వకర్మ జయంతి అంటారు. కానీ విశ్వం అనగా ప్రపంచం. ఆ ప్రపంచాన్ని అప్పుడు సృష్టించిన వారే విశ్వకర్మ భగవానుడు. ఆ విశ్వకర్మకి అసలు పుట్టుక అంతం అనేది లేదు కదా. మరి జననకాలం జరుపుకోవడము అది అంటే కొందరికి కొన్ని అభిమతంగా జరుపుకుంటున్నారు. దీన్ని ఇంజనీర్స్ డేగా కూడా జరుపుతారు. ప్రపంచ దేశాల్లో కూడా చాలా చోట్ల జరుపుతారు. మరి ఈ ఇటీవలే భారతదేశంలో కూడా ప్రప్రథమంగా మన నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు కూడా ఈ విశ్వకర్మ జయంతి రోజే, విశ్వకర్మ భగవానుడు ఆవిర్భవించినటువంటి యొక్క రోజే. కనుక విశ్వకర్మ అని అంటే సనాతనంగా ఉన్నటువంటి విశ్వకర్మకి రూపం లేదు. ఆయన్నే ఈ విశ్వాన్ని సృష్టించిన వారు కనుక విశ్వంను సృష్టించారు. విశ్వకర్మ, విశ్వం అంటే ప్రపంచం. ప్రపంచాన్ని ఆయన సంకల్పంతో ఈ ప్రపంచాన్ని తయారు చేసిన వారే విశ్వకర్మ. కనుక విశ్వకర్మ అంటే ఒక కులానికి సంబంధించింది కాదు. కానీ ఒక్క కులం అని అనుకోవడంలో ఆంతర్యం వేరు. విశ్వకర్మలు వేరు, విశ్వ బ్రాహ్మణులు వేరు, విశ్వకర్మ భగవానుడు మరీ వేరు. కనుక విశ్వకర్మ భగవానుడు అంటే ఆయనకు అనంత రూపాలు, ఏ రూపం అనుకుంటే ఆ రూపంలో తయారయ్యేవాడు, ఏదాన్నైనా సృష్టించగలిగేవారే విశ్వకర్మ భగవానుడు. కనుక అనంత తేజస్సు కలిగిన విశ్వకర్మ భగవానుకి ఈరోజు మేము ఆయన దగ్గర మరి మోకరిల్లి మేము నమస్కారం చేసేది ఏంటంటే, ఈ విశ్వాన్ని సృష్టించిన మీరు సర్వ జగత్తు కూడా సంపూర్ణంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ బోలో విశ్వకర్మ భగవానికి జై.